నమస్కారం, H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
నేనుగా డెక్క పగిలిపోతుంది వెనకరా.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకుని ఈరోజు విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో శాసన మండలి సభ్యులు ప్రభుత్వ శ్రీ పిడుగు హరిప్రసాద్ గారు ఈరోజు ఇక్కడికి విచ్చేయడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లు అందరికీ కూడా ఆయన స్వహస్తాలతో బ్రెడ్స్ కానీ అలాగే ఫ్రూట్స్ కానీ దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మండలంలో కూడా రక్తదాన శిబిరాలు కానీ, అలాగే ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి పేషెంట్లకి ఫ్రూట్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా ఈరోజు పండగలాగా చేసుకుని అధ్యక్షులు వారి అధ్యక్షుల వారి సూచనలకు అనుగుణంగా ఆయన పుట్టినరోజు ఇదివరకు కేక్ కటింగ్లో బైక్ ర్యాలీలు చేసే యువత అంతా కూడా ఈరోజు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కటి ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఎక్కడైతే ఇబ్బందులు ఉన్న ప్రజల్ని ఆదుకోవటమే కాకుండా ఆయన్ని మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలో ఉన్నటువంటి నాయకులు అత్యంతమైన ఉన్నతమైన నాయకుడిగా ఉన్నారంటే ఆయనకి తగ్గట్టుగా మేమందరం కూడా ఆయన అడుగుజాడలో నడుచుకున్నాము. మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు.
ఇటువంటి రక్తదానం కానీ, ఇటువంటి సేవా కార్యక్రమాల మీద దృష్టి పెడతారు. అదేవిధంగా ఈ ఏడాది కూడా ఈ పుట్టినరోజున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రతి ఒక్క జన సైనికుడు వెళ్ళి తోచిన విధంగా పళ్ళు, మందులు, దుప్పట్లు ఇటువంటి పంపిణీ చేస్తున్నారు. పండు ఈ పుట్టినరోజు మా అందరికీ ఒక స్ఫూర్తిదాయకం. సేవ చేయాలి, ప్రజలకి వారికి అందుబాటులో ఉండాలి అనే ఒక స్ఫూర్తిని నింపే వేడుక. ఈ జన్మదినం సందర్భంగా మా అందరి తరపున ఆయన చిరాయువుగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఆయనకి మరొక్కసారి జయజయలు పలుకుతున్నాం. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధి.
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా పిడుగు హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ గారు ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో పళ్ళు, బెడ్స్, అట్లాగే బెడ్షీట్లు పంచడం జరిగింది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా జన సైనికులు ఒక పండగ చేసుకునే వాతావరణం. ఎందుకంటే రాష్ట్రంలో పేద వర్గాల కోసం జనసేన పార్టీ స్థాపించి మాలాంటి యువతను ఎంతో మందిని రాజకీయంగా చైతన్యవంతులు చేసినటువంటి మా పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా పెద్దలకి మరొకసారి నమస్కారం.
ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఈ రోజున విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో అమ్మిశెట్టి వాసు గారు, అలాగే మండల రాజేష్ గారు, మిగతా మహిళా నాయకులు, పెద్ద నాయకులు అందరూ కలిసి ఈ రోజున మా పిడుగు హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ గారిని ఆహ్వానించి ఈ రోజున వేడుక చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు సమాజం కోసం ఆలోచించే వ్యక్తి. ఆయన ఎటువంటి ఆశయాలతో అయితే పార్టీ స్థాపించారో అదే ఆశయాలతో మేము అంతా జర్నీ చేస్తా ఉన్నాం. ఆ ఆశయాలకు అనుగుణంగా ఆయన పుట్టినరోజు వేడుకలు కాదు, పేద పేషెంట్లకి ఏదో రూపేణ మనం సహాయం చేయాలి అని చెప్పి ఈ రోజున ఫ్రూట్స్, దుప్పట్లు అవన్నీ ఇక్కడ పంచడం జరిగింది. నిజంగా ఆ కార్యక్రమంలో మేము కూడా పాల్గొని చాలా హ్యాపీగా ఉంది. మా అందరి తరపున మరొక్కసారి.